ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటినీ కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనివి కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా అధికారంలోకి రాకుండా చేయాలని కూటమి ఒకటి ఏర్పాటు చేసి, అటు బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం, జనసేన ఇవన్నీ కూడా ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. కానీ ఈరోజు గెలిచిన తర్వాత ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. ఏదేదో కారణాలు చెప్తారు, ఆర్థిక పరిస్థితి బాగలేదనో, లేదా వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది. కాబట్టి 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు.